ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈనాడు మనము ఈ యొక్క తపోక్రియల్లో మొదటి అంశాన్ని దానం చేస్తా ఉన్నాం. మొదటిది ప్రార్థన. ప్రార్థన ప్రార్థన అనేటువంటి పదము మనము విరివిగా వినేటువంటి పదం, ఎక్కువగా వింటాము. చాలా చిన్న విషయము ప్రార్థన చేసినదని అనుకుంటూనే, ఎందుకంటే సహజంగా అందరూ వాడేటువంటి పదం ప్రార్థన కాబట్టి. కానీ ఎవ్వరూ కూడా మనస్ఫూర్తిగా చేయలేని పని కూడా ప్రార్థనే. చాలా సహజంగా మాట్లాడే మాటనే ప్రార్థన, కానీ ఎవ్వరూ కూడా మనస్ఫూర్తిగా చేయలేకపోతూ ఉన్నది కూడా ప్రార్థనే మనం తెలుసుకోవాలి. ఇది చాలా చిన్న విషయమే, కానీ ఇది చేయగలిగినటువంటి స్థితిలో చేయగలిగితే ఒక గొప్ప ఆయుధంగా మన చేతుల్లో ఉంటుంది. చేప నీటిలో ఉంటేనే దానికి జీవం. మన క్రైస్తవులము అగు మనము ప్రార్థనలో ఉంటేనే మనకు బలం. చేపను నీటి నుంచి బయటకు తీసుకుని రండి, కొద్దిసేపటికి అది మరణించినట్లుగా మనము ఈ ప్రార్థన అనేటువంటిది విడిచిపెట్టాము అంటే మనము నిర్జీవంగా మారుతూ ఉన్నట్లే. ప్రార్థన మనం విడిచిపెడుతూ ఉన్నాము అంటే గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మనము మన చావు బ్రతుకుల్లో ఉన్నాం, చనిపోయే స్థితిలో ఉన్నాం. ఇంకా అప్పుడో ఇప్పుడో మనలో జీవము హరించడం అనేది జరుగుతూ ఉన్నదని మనం తెలుసుకోవాలి. ప్రియులకు సహోదరి సహోదరులారా, కీర్తనకారుడు ఒక చక్కని ఒక కీర్తన మనం చదవాలి ఈ సమయంలో. నూట ఇరవై ఏడవ కీర్తన తీసుకోండి. చాలా చక్కని మాట అక్కడ రాయబడుతూ ఉన్నది. నూట ఇరవై ఏడవ కీర్తన. అనేక సార్లు అనుకుంటారు, ప్రార్థన చేస్తే నాకేమొస్తుంది, ప్రార్థన మనము ఎలా బ్రతుకుతామంటే ప్రియులకు సహోదరులారా, ఇప్పటి కాలం ట్రెండు మనం మీ అందరికీ తెలిసిందే. మీ ఇంటికి వస్తే మాకేమిస్తావు, లేదా మా ఇంటికి వస్తే నువ్వేం తీసుకొస్తావు అనుకునే మనుషులమే మనం కదా. మీ ఇంటికి వస్తే నువ్వు మాకేమిస్తావు, పోనీ నువ్వు మా ఇంటికి వస్తే మాకేం తీసుకొస్తావు. ఎప్పుడు కూడా ఏదో ఒక లాభం మనకు ఉండాలి. అదేవిధంగా ప్రార్థన చేస్తే లాభం ఏంటి అనుకునేటువంటి తత్వం కూడా ఉంటుంది చాలామందికి కూడా. అందుకే ఆ యొక్క కీర్తన గారు రాస్తాడు, చదవండి. నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ వచనం.
వేకువనే నిద్రలేచి
వేకువనే నిద్రలేచి రేయి పొద్దుపోవుదాకా మేల్కొని ఉండి కష్టపడి పనిచేసి ఆ పొట్టకూడు సంపాదించుకోవడం వ్యర్థం.
రేయి పొద్దు పోదాకా మేల్కొని మేల్కొని ఉండి కష్టపడి పనిచేసి పొట్టకూడు సంపాదించుకొని వ్యర్థము.
వ్యర్థమా? చూడండి, కీర్తనకారుడు చక్కగా చెప్తున్నాడు. ఇటువంటి విధంగా నువ్వు ఉదయాన్నే లేచిపోయి పనులు చేసుకుంటూ సాయంత్రం ఎప్పుడో రాత్రి ఎప్పుడో తిరిగి వచ్చి అలా బ్రతికి నువ్వు సంపాదించుకునేది అంతా వ్యర్థమైపోతుంది. దానివల్ల ఉపయోగం ఉండదు, దానివల్ల ఆలోచన ఉండదు, దానివల్ల మనం గొప్పగా సాధించేది ఉండదు. అంటే దీని అర్థం మనం కష్టపడకూడదని మీరు అనుకునేరు, కానే కాదు. నువ్వు కష్టపడాలా, కానీ కేవలము నా స్వశక్తితోనే నా బలముతోనే నేను నిలబడగలను, సంపాదించుకోగలను, కాపాడుకోగలను అని అనుకుంటే నువ్వు పొరబడినట్లే అని దాని భావం. అంటే నీ సొంత శక్తితో నువ్వు ఎంత కష్టపడినా నీకు ఉపయోగం లేదు. నీ యొక్క ప్రార్థనను, ఈ యొక్క మంచి కార్యాలను, దైవ కార్యాలను విడిచిపెట్టి పోయి పొలంలోనే ఉంటాను ఎప్పుడు అంటే నీకు ఉపయోగం ఏది ఉండదు. నువ్వు అంత ఎక్కువ పని చేసినంత మాత్రం నువ్వు ఎక్కువగా సంపాదించుకో, కానీ దేవునికి దగ్గర ఉండి అతనికి ప్రియమైన వారు ఎలా పొందుకుంటారంట సంపదలు? ఆ వచనాన్ని కొనసాగించండి.
ప్రభువు తాను ప్రేమించు ప్రజలు
ప్రభువు తాను ప్రేమించేటువంటి ప్రజలకు వారు నిద్రించినప్పుడు సంపదలు ఇస్తాడంట.
వారు నిద్రించినప్పుడు సంపదలు
ప్రియులకు సహోదరులారు గమనించండి, ప్రభువు తన యొక్క ప్రియమైనటువంటి ప్రజలు వారు నిద్రించినా చాలు, నిద్రలో కూడా దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడంటే ఎంత గొప్ప విషయం అండి. ఈ విషయం మనం పసిగట్టలేకపోతున్నాం. ప్రార్థనకు ఉండేటువంటి బలం ఇది. నీవు నీ సొంత శక్తితోనూ నీ సొంత ఆలోచనతోనే పోతాను అనుకుంటే నువ్వు ఏది సాధించలేవు. దైవశక్తి ఒకటి మనకు కావాలా, దేవుని యొక్క బలం ఒకటి మనకు కావాలా, దేవుడిచ్చేటువంటి శక్తి ఒకటి మనకు కావాలా. అది ఎక్కడ లభిస్తుంది? ప్రార్థనలో. కేవలము ప్రార్థనలో మాత్రమే దానిని మనము సంపాదించుకోగలమని ప్రియులగు సహోదరులారా ఈనాడు మనం తెలుసుకోవాలి. అంతేకాక దేవునితో సఖ్యత పడుటకు మనం నేర్చుకోవాల్సినటువంటి మొదటి విధానం ఇది, ప్రార్థన చేయడం. ఇప్పుడు నీ సోదరునితో నీ బంధం తెగిపోతే వాళ్ళతో సఖ్యత పడాలి అంటే మొదట వాళ్ళతో మాట్లాడుతూ ఉండాల, కనీసం మాట మాట కలవాల. కొద్ది కొద్దిగా మాట్లాడుతూ ఉంటే తర్వాత నెమ్మదిగా మనుషులు అనే వాళ్ళు కలిసిపోతారు. దేవునితో కూడా ఇదే పద్ధతి. దేవుని చింతకు తిరిగి రావాలన్నా, అతనితో మళ్ళా సఖ్యత పడాలన్నా అతనితో పదే పదే మాట్లాడడం నేర్వాలి. అలా మన మాటలు దేవునితో కలిసినప్పుడు అదే విధముగా దేవుడు మన యొక్క బంధాన్ని కూడా పునరుద్ధరించడం అనేది జరుగుతూ ఉన్నది. ప్రియులకు సహోదరి సహోదరులారు, ఈ ప్రార్థనకు సంబంధించి పరిశుద్ధ గ్రంథములో ఎన్నో ఉదాహరణలు మనం చెప్పవచ్చండి. ఎందుకనగా ఈ యొక్క దైవ సహాయమును పొందినటువంటి ప్రతి ఒక్కరూ ప్రార్థన పరులే, వేరే ఎవరూ కాదు. దేవుని సహాయాన్ని నీ జీవితంలో పొందాలనుకుంటున్నావా? గుర్తుంచుకో, నీ ఒక ప్రార్థన పరుడవై ప్రార్థన కొనసాగించాలి. ఆనాడు నోవాను చూడండి, జలప్రలయం వచ్చినా కూడా నోవా యొక్క కుటుంబం మాత్రమే బాగుపడిందండి. ఎందుకంటే వాళ్ళు ప్రార్థనలో దేవునికి దగ్గరగా పుణ్యపురుషులుగా జీవించి ఉన్నారు కాబట్టి.
ఆ విధంగా వాళ్ళ జీవితాన్ని కాపాడుకున్నారు కాబట్టి. అదేవిధంగా అబ్రహాము చూడండి, అనేక సార్లు దేవునితో మాట్లాడుతూ జీవించినటువంటి వ్యక్తి అబ్రహాం గారు. మోషే దేవుని యొక్క దర్శనాలు పొందుకున్నటువంటి వ్యక్తి. న్యాయాధిపతులు సంఘాన్ని నడిపించడానికి వారందరూ ప్రార్థన వీరులుగా ముందుకు సాగిపోయారు. న్యాయాధిపతులు అనేకులు, ప్రవక్తలు దేవునితో ఎల్లప్పుడూ కూడా మాటామంతి జరిపినటువంటి వ్యక్తులు ప్రవక్తలు. ప్రజలు కూడా అనేక సార్లు ఆశీర్వాదం పొందుకున్న ప్రతి సందర్భంలో కూడా ప్రార్థన అనేది ఒకటి వారి యొక్క బ్యాక్గ్రౌండ్లో తప్పనిసరిగా ఉంటుంది ప్రియులకు సహోదరులారా. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథంలో చూడండి, ప్రతి గొప్ప కార్యం వెనుక ఒక ప్రార్థన పరుని కృషి ఉంటుంది, ఒక ప్రార్థన బలం ఉంటుంది. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలని నువ్వు అనుకుంటే గుర్తించుకో, మొదట ప్రార్థన అనేది ఉందా లేదా అని మనం ఆలోచన చేసుకోవాలి. ఐగుప్తు నుంచి దాస్య విముక్తి జరిగినప్పుడు అనేక సార్లు వారు ప్రార్థన చేశారు, దేవునికి మొరపెట్టారు, అందుకే ఆ యొక్క విముక్తి వాళ్ళకు లభించింది. ఏలియా ప్రవక్త ఆ యొక్క ప్రాంతానికి ఆ కరువు సంభవించినప్పుడు చక్కటి వర్షాన్ని అనుగ్రహించడానికి ఏలియా దేవునికి మొరపెట్టాడండి. ఆ ప్రార్థన ఫలం వల్ల ఆ యొక్క చక్కటి వర్షపాతాన్ని వారు సంపాదించుకున్నారు అన్నాడు. అదేవిధంగా ప్రభు చేసిన అనేక అద్భుతాలు చూడండి నూతన నిబంధనలో. ప్రతి అద్భుతం వెనుక ఏదో ఒక ప్రార్థన కోణం అందులో దాగి ఉంటుంది. ప్రార్థన మనకు అద్భుతాలను చేసి పెడుతుంది. ఇదే ప్రార్థనలో ఎవరైతే కొనసాగుతారో వారు దేవునికి కనెక్ట్ చేయబడతారు, దేవునితో బంధం ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉన్నదని మనం తెలుసుకోవాలి. అందుకే ప్రభు అంటారు, మీరు అడుగుడు మీకు వసగబడును. అడగాల మీరు, ప్రార్థన చేయాలి మీరు, దేవునితో సఖ్యత పడాలి మీరు, దేవునితో టచ్లో ఉండాలి మీరు. అందుకే ప్రభు పౌలు గారి ద్వారా మనకు తెలియచేస్తారు, మీరు సదా ప్రార్థించుడి, మీరు సదా ప్రార్థనలో ఉండడం నేర్చుకునండి అని మనకు తెలియచేయడం జరుగుతుంది. ఈ ప్రార్థన మనకు దేవుని కరుణను అందజేస్తుంది. ఈ యొక్క కాలంలో మనం చూస్తూ ఉన్నాము, సుంకరి పరిసయ్యులు కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు వారు ప్రార్థన చేస్తే సుంకరి ప్రార్థన మెచ్చి దేవుడు అతని మీద కనికరం కలిగి ఉన్నాడంట. నినేవే ప్రజలు నాశనం అవుతూ ఉన్నప్పుడు వారు ప్రార్థన చేయడం వల్లనే కదా వారు దేవుని యొక్క కరుణను పొందుకున్నారు. దావీదు తను పాపం చేసినప్పుడు దేవునికి మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడే కదండి దేవుని కరుణను పొందాడు. దేవుని కరుణను మనం పొందగలము మనము ప్రార్థించినప్పుడే ప్రియులకు సహోదరులారా. అందుకే ఫిలిప్పీలకు రాయబడిన లేఖ నాలుగవ అధ్యాయము ఆరో వచనం చెప్పబడుతూ ఉన్నది, మీరు దేనిని గురించి విచారించవద్దు, మీకు ఏమి అవసరమో వాని కొరకు మీ ప్రార్థనలో దేవునికి అర్పింపుడు. మీకు కావలసినవన్నీ ప్రార్థనలో దేవునికి అర్పించండి, ఇంకా దేని గురించి మీరు చింత చేయవద్దు, దేవుడే మీ పక్షంలో ఉంటూ ఉన్నాడు. మనం ప్రార్థించినప్పుడు కేవలము దేవుడు మాత్రమే నాకు అనుగ్రహించగలడు అనేటువంటి తలంపుతో మీరు ప్రార్థన చేయాలని పునీత అగస్టిన్ గారు మనకు నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులకు సహోదరులారా, ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి, దేవునితో మాట్లాడాలి, దేవుడు మనకు చెప్పేటువంటి మాటలు కూడా మనం వినాలి. ఈ రెండు కూడా ప్రతి ప్రార్థనలో జరిగితే అది ఒక బలమైన ప్రార్థనగా ఈ యొక్క తపస్కాలమందు మనల్ని ఒక ప్రార్థన వీరులుగా నిలబెడుతూ ఉన్నది. దేవుని ఆశీర్వాదాలకు మనకు యోగ్యతను సంపాదిస్తుందని ఈనాడు మీకు తెలియచేస్తూ ఉన్నాను ప్రియులకు సహోదరి సహోదరులారా.